Hi friends, welcome to Sriram cookings and vlogs. ఈరోజు మామిడికాయతో చిర్రాకు పప్పు చేస్తాను. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఇందుకు ఒక గంట ముందు కందిపప్పు నానబెట్టుకోవాలి. పసుపు, పచ్చిమిర్చి అవన్నీ వేసేస్తున్నాను ఆల్రెడీ. ఇప్పుడు కుక్కర్లో పప్పు కందిపప్పు వేసేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, ఎర్రగడ్డలు, టమోటాలు, ఆకుకూర అన్నీ వేసేసి కొంచెం వాటర్ పోసి కుక్కర్ విజిల్ పెట్టేయాలండి. ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు ఉంచాలి. త్రీ విజిల్స్ వచ్చేసిన తర్వాత ఆవిరి ఉందో చెక్ చేసుకొని మూత తీసేసి ఇప్పుడు ఇందులోకి రుచికి సరిపడ్డ ఉప్పు, కొంచెం చి చింతపండు, మామిడికాయ వేసాం కాబట్టి కొంచెం చాలండి, వేసి ఒక నిమిషం ఉడకనివ్వాలి. బాగా ఉడికిన తర్వాత ఇప్పుడు పప్పు గుత్తి తీసి బాగా మెదుపుకోవాలండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please support me. ఇప్పుడు బాగా మెదుపుకోవాలి. ఇప్పుడు బా బాండలు పెట్టుకొని ఆయిల్ వేసుకుని పోపు వెల్లుల్లిపాయలు అండి, వెల్లుల్లిపాయలు వేగిన తర్వాత పోపు దినుసులు వేసుకొని ఎండుమిర్చి అన్ని వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆనియన్స్ వేసుకోవాలండి. ఆనియన్స్ వేసుకొని ఆనియన్స్ కూడా ఎర్రగడ్డలు కూడా బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలి. ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే పప్పు టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు చిటికెడు ఇంగువ వేసి ఒకసారి ఫ్రై చేసి కొంచెం కరివేపాకు ఒకసారి కలిపేసి మనం మెదిపి పెట్టుకున్నాం కదా పప్పు, ఆ పప్పు అయితే ఇందులో వేసేసుకోవాలండి. కలిపేసుకోవాలి అంతే. ఇప్పుడు ఒక ఒక నిమిషం దీన్ని ఉడకనివ్వాలి. అంతే అండి, టేస్టీ అయిన చిర్రాకు మామిడికాయ పప్పు చాలా బాగుంది. చపాతీ, అన్నం దేంట్లోకైనా సూపర్గా ఉంటుందండి. అంతే అండి, రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me.